నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా బాబు జగ్జీవన్ రామ్ జయంతి, మాజీ మంత్రి కొప్పుల ప్రెస్ మీట్, ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
భారత మాజీ ఉప ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రామ్ భారతావనిలో చిరస్మరణీయులని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖనిలో ఈరోజు రామగుండం నగరపాలక సంస్థ నిర్వహణలో బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుక ఘనంగా స్థానిక పోలీస్ స్టేషన్ why జంక్షన్లోని ఉన్న జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద జరిగింది. ఈ వేడుకను రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఎమ్మెల్యేతో పాటుగా తెలంగాణ ఎస్సీ కమిషన్ సభ్యుడు కొంకటి లక్ష్మీనారాయణ, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, పలు పక్షాల నేతలు బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూల మాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు బొంకూరి మధు, పులి మోహన్, కొంకటి లక్ష్మణ్, మైసర్ రాజేష్, మంతెన లింగయ్య తదితరులు ఉన్నారు. ఈ వేడుకలో కార్యక్రమ నిర్వాహకులు చేసిన నృత్యం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
జగజీవన్ రామ్ గారు కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు భారతదేశంలో అంబేద్కర్ గారిని అనుసరిస్తూ అనేక సంస్కరణలు తీసుకొచ్చిన ఒక మహోన్నతమైన వ్యక్తి. మరి అనేక సంస్కరణలతో పాటు ఈ దేశ భవిష్యత్తుకు మార్గాన్ని చూపించినటువంటి ఒక గొప్ప వ్యక్తిని అలా దేశ ప్రజలందరూ కూడా గర్వంగా తలుచుకుంటూ వారు చూపించిన బాటలో ముందుకెళ్తున్నటువంటి ఈ రోజు కూడా మనందరం కూడా ముందుకెళ్తా ఉన్నాం, ముందుకెళ్తూనే ఉంటాం. ఇలా దళితుల గౌరవం ఇచ్చే పార్టీ ఎవరైనా ఉన్నారంటే నిజంగా చెప్పాలి కాంగ్రెస్ పార్టీ. జగజీవన్ వారి యొక్క కుమార్తెను మీనా కుమారి గారిని భారతదేశ ప్రభుత్వంలో స్పీకర్గా అత్యున్నతమైన స్థాయిలో పెట్టి వారు కూడా తండ్రికి మించి మరి అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఇలా దళితులకు బలహీన వర్గాల గౌరవం ఇచ్చిన అంటే అది కేవలం కాంగ్రెస్ లో జరిగిందనే అంశాన్ని ఒక్కసారి జరగాలి, ఆలోచన చేయాలి.
బడుగు బలహీన వర్గాలకు అత్యున్నత స్థానం కల్పించాలనే ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారితో వాళ్ళ అడుగుజాడల్లో నడుచుకుంటూ ఈరోజు ఈ పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు ఈరోజు మనం బాబు జగజీవన్ రామ్ గారి ఆశయాలతో ముందుకు వెళ్దామని చెప్పేసి మరోసారి మనవి చేసుకుంటూ.
గొప్ప జీవితం. ఆనాటి నుంచి వారు బ్రతికున్నంత కాలం ఎవరైతే పేద వర్గాల కోసం, నిమ్న వర్గాల కోసం, వారి యొక్క హక్కుల పరిరక్షణ కోసం అనేక ఉద్యమాలు నిర్వహించినటువంటి మహనీయులు బాబు జగ్జీవన్ రామ్ గారు. స్వాతంత్రానికి పూర్వమే దళితులకు హక్కులు ఉండాలని, దళితులను కూడా సమాజంలో గౌరవప్రదంగా చూడాలని, వారి ఉన్నతి కోసం, వారి హక్కుల యొక్క పరిరక్షణ కోసం పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరం నాడే స్వాతంత్రం రాక పూర్వమే దళితులకు కూడా ఓటు హక్కు ఉండాలని మొట్టమొదటి వాయిస్ ఈ దేశంలో ప్రజలకు అందించినటువంటి నాయకులు బాబు జగ్జీవన్ రామ్ గారు.
కుల వివక్షత పోవాలి, అంటరానితన నిర్మూలన జరగాలని బాబు జగ్జీవన్ రామ్ గారు చేసినటువంటి కృషి ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో
నాయకురాలు రావాల్సిన కోరుతాం.
ఫలాలను కూడా జీవిస్తున్నటువంటి యొక్క పరిస్థితులలో కేసీఆర్ గారు సంపన్న వర్గాలు ఏ విధంగా అయితే జీవిస్తున్నాయో దళిత బహుజనులు కూడా ఆ సంపన్న కుటుంబాల లాగా జీవించాలని దళిత బంధు పథకాన్ని భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా, ఎవరు చేయనటువంటి విధంగా దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టి అమలు చేసినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో మన కేసీఆర్ గారి ప్రభుత్వం మాత్రమే.
ఇక్కడ మహనీయుల యొక్క ఉత్సవాలని ఘనంగా ఎప్పుడు కూడా నిర్వహిస్తూ వారి చరిత్రని సజీవంగా నిలుపుతూ భావితరాలకు అందించేటువంటి గొప్ప సంస్కృతి ఈ ప్రాంతంలో రామగుండం రామగుండం ప్రాంతంలో ఉండడం అనేది నిజంగా చాలా శుభ సందేశం. అన్ని రాజకీయ పార్టీలను ఆహ్వానించాలి, అందరు నాయకులను ఆహ్వానించాలి. ఎన్నో ఇబ్బందులు ఒడిదుడుకులను ఎదుర్కొని ఈ రకంగా కార్యక్రమాలను నిర్వహించడం అనేది నిజంగా కూడా చాలా స్ఫూర్తిదాయకం. ఈ వేదిక నుండి జయంత్యుత్సవ ఏదైతే మహనీయుల యొక్క జయంత్యుత్సవ కార్యక్రమాలను నిర్వహిస్తా ఉన్నారో కమిటీ కమిటీ సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ఈ వేదిక నుండి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే బాబు జగజ్జీవన్ రామ్ గారు మరి వారి యొక్క రాజకీయ జీవితంలో కూడా దాదాపుగా ప్రజా పోరాటాలు, సామాజిక న్యాయం కోసం వారు పనిచేసిండ్రు. వారిని స్మరించుకోవడం, ఈ రకంగా మాట్లాడుకోవడం అనేది నిజంగా కూడా చాలా గొప్ప విషయం. కేవలం
కాగా మాజీ ఉప ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రామ్ నూట పదహారో జయంతి సందర్భంగా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో జగ్జీవన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. బీజేపీ విఠల్ నగర్ మండల అధ్యక్షులు అడ్డూరి రాజేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో నాయకులు మామిడి రాజేష్, కొమ్మ శ్రీనివాస్, మామిడి సంపత్, చిల్క శంకర్ తదితరులు ఉన్నారు. తొలి తెలుగు న్యూస్ రీడర్ శాంతి స్వరూప్ ఇక లేరు. ఇంతటితో వార్తలు సమాప్తమంటూ ఈరోజు శాంతి స్వరూప్ కన్ను మూశారు. ఇహలోకయాత్ర చాలించిన న్యూస్ రీడర్ స్వరూప్ చందును సూర్య చంద్రులున్నంత వరకు న్యూస్ ప్రేక్షకులు, శ్రోతలు, వార్తారంగం మర్చిపోదని వారికి గాంధీగిరి వార్తలు అందిస్తుంది ఘన నివాళి. తెలంగాణలో పదేండ్ల కాలంలో ప్రశాంతంగా ఉన్న ఈ రాష్ట్రం ప్రస్తుతం కాంగ్రెస్ సహాయంలో కల్లోలం చోటు చేసుకుందని, అవగాహన రాహిత్య పాలన కొనసాగుతూ ఉందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. ఈరోజు గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో కలిసి ఈశ్వర్ మాట్లాడారు. రేపు గోదావరిఖని చౌరస్తాలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రైతు నిరసన దీక్ష నిర్వహిస్తున్నట్లుగా చెప్పారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు గోపు ఐలయ్య యాదవ్, మురళీధర్ రావు, పెంట రాజేష్, జనగామ కవిత, సరోజిని తదితరులు ఉన్నారు.
పది సంవత్సరాలలో ప్రశాంతంగా ఉన్నటువంటి రాష్ట్రం ఈరోజు అల్లకల్లోలమైనటువంటి పరిస్థితిని మనం కొత్తగా చూస్తున్నాం. ఇరవై లక్షల ఎకరాలలో పంటలు ఎండిపోయినాయని చెప్పడం జరుగుతా ఉంది. ఎక్కడ కూడా నీళ్లు లేవు. నీటి నిర్వహణలో ఘోరంగా ఫెయిల్ అయినటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. మేడిగడ్డ నుంచి నీళ్లు ఎత్తి రైతులకు ఇచ్చే అవకాశం ఉన్నా నిర్లక్ష్యం చేస్తూ మరి లక్షలాది మంది రైతుల యొక్క ఉసురు పోసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. నలభై ఆరు లక్షల మందికి ఈ రాష్ట్రంలో పెన్షన్ ఇస్తున్నటువంటి గత ప్రభుత్వంలో రెండు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళని ఆదుకుంటే ఇప్పటి వరకు కూడా పెన్షన్ ఇవ్వనటువంటి పరిస్థితి. అబద్ధాల పునాదుల పైననే బతుకుతున్న ప్రభుత్వం ఏదన్నా ఉందిరా అంటే అది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని ఖచ్చితంగా చెప్పొచ్చు. డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తామంటే రైతులు నమ్మిరి, కొంతమంది రుణాలు తెచ్చుకునేది. ఆ రుణాలు ఇప్పుడు తిరిగి చెల్లించ చెల్లించకపోతే బ్యాంక్ అధికారులు వచ్చి ఇండ్ల మీద గొడవ చేస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు, ఇండ్లకు తాళం వేస్తున్నారు. మాకు ప్రభుత్వంతో సంబంధం లేదు, మీరు రేవంత్ రెడ్డిని అడుక్కోండి కానీ మా డబ్బులు మాకు కట్టండి అని చెప్పేసి ఈరోజు బ్యాంక్ అధికారులు మరి రైతుల మీద ఊర్ల మీద పడి వసూలు చేస్తా ఉన్నారు. అయినా నిమ్మకు నీరెత్తినట్టు లేనట్టు ఆ మాటలు మేము చెప్పనట్టుగా వ్యవహరిస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇది చాలా దుర్మార్గమైన విషయం. వెంటనే స్పందించి రైతు రుణమాఫీ చేయాలి. ఐదు వందల బోనస్ ఒక క్వింటాల్కు మీరు ఇస్తానన్నారు, ఆ ఐదు వందల బోనస్ వెంటనే ప్రకటించాలి. ఇంకా పంటలు కోతకొచ్చే నాటికి కూడా ఇప్పటి వరకు రైతు బంధు ఇవ్వకపోతుంది. రైతు బంధు సంగతి ఏంది? అసలు ఇస్తారా ఇయ్యరా, అమలు చేస్తారా చెయ్యరా? ఆ ఈ స్కీమ్ మీద మీ నిర్ణయం ఏంటిదో కూడా ఆ రైతులకు చెప్పాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. బస్సు కిరాయిలకు లేనటువంటి నిరుద్యోగులను పట్టుకొని ఇలా వేలాది రూపాయలు మీరు వాళ్ళ నుంచి కూడా వసూలు చేసేటువంటి ఒక దుర్మార్గపు ఆలో ఆలోచన నిరుద్యోగుల పైన మీరు చేస్తున్నారు. ఇది చాలా దౌర్భాగ్యం. ఇటువంటి పరిస్థితులు ఎన్నడూ కూడా మరి ఈ పది సంవత్సరాల కాలంలో మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎన్నడూ మనం చూడలే. దళిత బంధు కలెక్టర్ అకౌంట్లలో డబ్బులు వచ్చి పడి ఉన్నాయి పాత గవర్నమెంట్ లో, అవి రిలీజ్ చేస్తారా చెయ్యరా? రైతు దళిత బంధు మీద మీ వైఖరి ఏంటిది?
తెలంగాణ రాష్ట్రంలో రెడ్ల పాలన, మాలల పాలన రాజ్యమేలుతూ ఉందని ఎంఆర్పిఎస్ జిల్లా ఇన్ఛార్జ్ కల్వల శరత్, ప్రధాన కార్యదర్శి మడిపల్లి దశరథం ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఎంఆర్పిఎస్ అగ్రనేత మందకృష్ణ మాదిగ ఆదేశం మేరకు తమ సంఘం బీజేపీకి మద్దతుగా ఉంటున్నదన్నారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు కాశీపేట రాజయ్య, గద్దల అనిల్ కుమార్, ఉప్పులేటి పర్వతాలు తదితరులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో మాలల పాలన, రెడ్ల పాలన నడుస్తూ ఉందనే విషయం చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది.
పదిహేడు ఎంపీ స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు ఎంపీ స్థానాలు ఉండగా అందులో మూడు స్థానాలను మరి ఎస్సీలకు కేటాయించడం జరిగింది. ఈ మూడు స్థానాల్లో కూడా మాలలనే పెట్టి తెలంగాణ రాష్ట్రంలో మాదిగలను ఘోరంగా అవమానిస్తుంది ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనే విషయం గుర్తుకు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో బీసీలను కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరిస్తూ ఉంది. మంత్రులలో అధిక సంఖ్యలో ఇవాళ రెడ్లే ఉన్నారు. మొన్న ఎంపీ పదిహేడు స్థానాలలో ఇప్పటికే ఆరు నుంచి ఎనిమిది స్థానాలు రెడ్లకే కేటాయించడం జరిగింది. అంటే మాదిగలను, బీసీలను ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ఘోరంగా అవమానిస్తూ ఉన్నదనే విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. అదే సందర్భంలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాలలో కుటుంబ పాలనకు నాంది పలకండి అని చెప్పేసి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అదే కుటుంబ పాలనకు దా దారితీస్తున్నారు. నాగర్ కర్నూల్ ఎంపీ స్థానం మల్లు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి సోదరునికి అక్కడ ఆ సీటు కేటాయించడం జరిగింది. కడియం శ్రీహరి ఎమ్మెల్యేగా ప్రజెంటు ఎమ్మెల్యేగా ఉన్న కడియం శ్రీహరి కూతురుకు ఇక్కడ వరంగల్ సీటు కేటాయించడం జరిగింది. పెద్దపల్లి సీటు వచ్చేసి ఇద్దరు గడ్డం బ్రదర్స్ వాళ్ళ కుమారునికి ఈరోజు పెద్దపల్లి సీటు వచ్చేసింది. అంటే ఇది కుటుంబ పాలన కాదా? సోదరునికి కొడుకులకు కూతురులకు ఇవ్వడం ఇది కుటుంబ పాలన కాదా రేవంత్ రెడ్డి గారు అనే విషయం మేము స్పష్టంగా అర్థమవుతుంది.
గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో చేపట్టే కార్యక్రమంలో భాగంగా బీజేపీకి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మాదిగల పట్ల విశ్వాసంతో నరేంద్ర మోడీ గారు మాకు ఏబిసిడి వర్గీకరణ చేపట్టడం అనే కార్యక్రమాన్ని తీసుకున్నాడు కాబట్టి దానిలో భాగంగా మందకృష్ణ మాదిగ గారు మాకు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు బీజేపీకి ఖచ్చితంగా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే బీజేపీ నుండి గోమాస శ్రీనివాస్ గారికి ఎంఆర్పిఎస్ నుంచి పూర్తి మద్దతు తెలియజేస్తున్నామని తెలపడం జరుగుతుంది. అందులో భాగంగా కాంగ్రెస్ కుటుంబ పాలనను నియంత్రించడానికి కాంగ్రెస్ ఓటమిని మేము ఏదైతే కాంగ్రెస్ గడ్డం వంశీ అనే వ్యక్తి లోకల్ వ్యక్తి కాదు, ఎక్కడి నుండో వచ్చి కుటుంబ పాలన చేయడానికి మేము ఇక్కడ అంతా ఎంఆర్పిఎస్ నుండి పూర్తిగా వ్యతిరేకించడం జరుగుతుంది.
విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేసిన శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలల్లో చదివిన పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఎల్లుండి గోదావరిఖని సరస్వతి శిశు మందిర్లో నిర్వహిస్తున్నట్లుగా పూర్వ విద్యార్థి పరిషత్ బాధ్యులు ఎస్ సంజయ్ కుమార్, పల్లెర్ల కిరణ్ కుమార్ చెప్పారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు శ్రీనివాస్, రాజు, నాగరాజు, విజయ్ కుమార్ తదితరులు ఉన్నారు.
విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా, సామాజిక చైతన్యాన్ని రగిలించే విధంగా విద్యార్థి దశ నుంచే విద్యార్థుల్లో అనేక సృజనాత్మకమైన కళలను పెంపొందిస్తూ ఒక చక్కటి విద్యా విధానాన్ని రూపొందించిన శ్రీ సరస్వతి విద్యాపీఠం ఆధ్వర్యంలో గోదావరిఖనిలో శిశు మందిరాల యొక్క నిర్వహణ జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు కూడా శారదానగర్లో శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మాధ్యమంలో విద్యాబోధన సాగిస్తూ ఎన్నో సంవత్సరాల చరిత్రను కలిగి ఉంది. దానిలో భాగంగా పూర్వ విద్యార్థులందరినీ ఏకీకృతం చేసే భాగంలో పూర్వ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఈ నెల ఏడవ తారీఖున గోదావరిఖనిలోని శారదానగర్లో గల శ్రీ సరస్వతి శిశు మందిరంలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరగబోతా ఉంది. దానిలో ఈ ప్రాంతం నుంచి చదువుకున్న ప్రతి ఒక్కరూ లేదా ఇతర ప్రాంతాల్లో చదివి ఈ ప్రాంతంలో నివసిస్తున్న శిశు మందిరాల యొక్క విద్యార్థులందరూ కూడా హాజరవుతున్నారు. దానికి దక్షిణ మధ్య క్షేత్ర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకల యొక్క సంఘటనా మంత్రివర్యులు శ్రీ లింగం సుధాకర్ రెడ్డి గారు, రావుల సూర్యనారాయణ గారు మార్గనిర్దేశకం చేస్తారు. దానిలో భాగంగా ఈ కార్యక్రమం అనేది ఆ సంవత్సరాలలో చదువుకున్న విద్యార్థుల మధ్య సద్భావాన్ని, స్నేహభావాన్ని పెంపొందిస్తూ అందరి కలయిక కూడా శిశుమందిరం యొక్క పునర్వ్యవస్థీకరణకు కారణభూతం కావాలని ఆశిస్తూ.
గోదావరిఖనిలోని సరస్వతి శిశు మందిర్ శారదానగర్ విద్యాపీఠం వారి ఆధ్వర్యంలో పూర్వ విద్యార్థుల విద్యా పరిషత్ మహా సమ్మేళన కార్యక్రమానికి పూర్వ విద్యార్థులందరం కూడా పూనుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని రేపు ఏడవ తారీఖున దిగ్విజయంగా నిర్వహించడానికి అన్ని రకాల కార్యక్రమాలను మేము విధి విధానాలను రూపొందించి సన్నద్ధులం అవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి విద్యను అభ్యసిస్తున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై రెండు టెన్త్ బ్యాచ్ వరకు కూడా విద్యార్థులందరూ కూడా ఈ యొక్క మహాసమ్మేళనానికి హాజరై మీకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి, క్రమశిక్షణ నేర్పినటువంటి ఆచార్యులను, మాతాజీలను, మీరు చదువుకున్నటువంటి ఆ యొక్క సరస్వతి శిశు మందిర్ని మరొక్కసారి స్మరణ చేసుకుంటూ, మీ గత స్మృతులను నెమరు వేసుకుంటూ, మీ యొక్క బాల్యాన్ని మీరు గుర్తు చేసుకుంటూ, అక్కడికి వచ్చినటువంటి మీ స్నేహితులతో, స్నేహితురాలతో, అక్కడ ఉన్నటువంటి ఆచార్యులతో మీరు గుర్తులను గుర్తు చేసుకుంటూ ఫోటోలు దిగుతూ భవిష్యత్తుకు బంధాలను నిలపాలని మేమందరినీ కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ని, ప్రతి ఒక్క విద్యార్థిని మన పూర్వ విద్యార్థి పరిషత్ తరపున వేడుకుంటా ఉన్నాం.
ముస్లింల పవిత్ర రంజాన్ను పురస్కరించుకొని గోదావరిఖనికి చెందిన ప్రముఖ సీనియర్ న్యాయవాదులు, సామాజిక వేత్తలు వేలుపుల మురళీధర్ యాదవ్, మీర్జా సలీం బేగ్ ఆధ్వర్యంలో ఈరోజు లక్ష్మీనగర్లోని జామా మసీదు వద్ద నిరుపేద ముస్లిం కుటుంబాలకు కీర్తిశేషులు ఒలసాని రామారావు స్వరూపారాణుల జ్ఞాపకార్థం బియ్యం, నిత్యావసర వస్తువుల పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా అందరూ సమానమనే భావనతో సామాజిక చేయూతను అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పులిపాక ప్రవీణ్, దాదా సలాం, మెండలింగ యాదవ్ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.